మీరు ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను అబద్ధం చెప్పను మీ పేరు శివయ్య హత్య గావించబడ్డ ధర్మకర్త రామలింగేశ్వరరావు గారి భార్యను మీరు చివరిసారిగా ఎప్పుడు చూశారు ఆమె చనిపోయిన రోజు సాయంత్రం ఎక్కడ గుడిలో నేను కథాకాలక్షేపం చేస్తూ ఉండగా చూశాను ఆమె కథ మధ్యలోనే లేచి వెళ్ళిపోయారు ఆ తర్వాత ఆమె ఇంటికి చేరలేదు ఆ సమయంలోనే ఆమె హత్య చేయబడి ఉండాలి అప్పుడు టైం ఎంత ఉంటుందని మీరు అనుకుంటున్నారు బహుశా ఏడు ఎనిమిది మధ్య కావచ్చు కరెక్ట్ డాక్టర్ రిపోర్ట్ ప్రకారం కూడా ఆమె ఏడు ఎనిమిది గంటల మధ్యలోనే హత్య చేయబడిందని ఉంది ఈ హత్య మీకు అతి సన్నిహితుడు మీ ఇంటి పనులు చూసి పెట్టే రాముడు అనే యువకుడు చేశాడని ఒకటి రెండు సార్లు ఆమెను వెంటబడి వేధించాడని ఆమె ఒంటరిగా లేచి వెళ్లడం చూసి ఆమెను అనుసరించి ఆమెను బలాత్కరించబోతే ఆమె తిరస్కరిస్తే ఆమె మీద ఉన్న కోపంతో కత్తితో ఆమెను హత్య చేశాడని అతనిపై అభియోగం అబద్ధం అలా జరగడానికి వీళ్ళు ఆ సమయంలో రాముడు నా కళ్ళ ముందరే ఉన్నాడు కథాకాలక్షేపం పూర్తయ్యే వరకు నాతో ఉన్నా పూర్తయిన తర్వాత నా అభిని తీసుకుని నాతో పాటే మా ఇంటికొచ్చి రాత్రి అక్కడే పడుకుని తెల్లవారి సూర్యోదయం అయిన తర్వాత లేచి వెళ్ళాడు రాముడు ముమ్మాటికి హత్య చెయ్యలేదు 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 మరి అయితే ఎవరు చేస్తుంటారు అసలు ఎవరు చేస్తుంటారో మీకు తెలుసా తెలుసు ఎవరు కర్మకర్త రామలింగేశ్వరరావు గారు భర్త తన భార్యని తన చేతులు తాచి చేశాడా ఇంపాసిబుల్ తనే స్వయంగా చెప్పారు ఒక నేరస్తుడు నేరం చేశానని కోర్టు ముందు చెప్పకుండా మీ ముందు చెప్పుకున్నాడా నాకు భయపడి చెప్పలేదు నన్ను భయపెట్టడానికి చెప్పాడు నేను కోర్టుకు వచ్చి సాక్ష్యం చెబితే నన్ను నా కుటుంబాన్ని సర్వనాశనం చేస్తానని బెదిరించి మరీ చెప్పాడు ఎవరు పోలీసులు ఏం బాబు చివాలైన తాలి ఎవరి దగ్గర ఉంటాయి నా దగ్గరే ఉంటాయి ఎవరి దగ్గరైనా ఉంటాయా లేదు బాబు అయితే ఓసారి గుడి తలుపు కరవండి మీరు ఎక్కడే ఉండండి లోపలికి వెళ్ళండి ఏమిటిదంతా దేణి కోసం ఇద్దరికి ఇది దగ్గరికి వచ్చింది సాక్ష్యాధారాలను బట్టి ఈ హత్య రాముడే చేసినట్టు కోర్టు వారు నమ్ముతున్నారు ఐపీసీ సెక్షన్ మూడు వందల రెండు ప్రకారం అతనికి ఏడు సంవత్సరాలు శిక్ష విధించడమైనది అతనితో పాటు మరణ శిక్ష విధించవలసిన హత్యా నేరంలో భాగస్థుడైన హంతకుడికి అనుకూలంగా తప్పుడు సాక్ష్యం చెప్పి అతన్ని రక్షించ ప్రయత్నం చేసినందుకు శివయ్య అనబడే ఆ ఊరి గుడి పూజారికి ఐపిసి సెక్షన్ రెండు వందల ఒకటి ప్రకారం ఏడేళ్లు శిక్షను హత్యకు ఉపయోగించిన ఆయుధాన్ని పవిత్రమైన దేవాలయంలో దాచి పోలీసుల్ని తప్పు త్రవ పెట్టించాలని ప్రయత్నించినందుకు మరో మూడేళ్ల కఠిన శిక్షను కోర్టు వారు ఖాయపరచడమైనది చట్టానికి కళ్ళు లేవంటారు నీకు మూడు కళ్ళు అంటారు కళ్ళు లేని చట్టానికి మూడు కళ్ళున్న నీకు పెద్ద తేడా కనిపించలేదురా నువ్వున్నావని నీ ఉనికి నిజమని నమ్మి అడుగడుగునా గుళ్ళో అడుగు పెట్టే ప్రతి వాడికి నిజమే చెప్పాలి నిజమే చెప్పాలి అని ఉపన్యాసాలు ఇచ్చని నువ్వు రాయవని తెలిసినా నీ ఉనికి అబద్ధం అని తెలిసినా అబద్ధాలు చెబుతూ ఉంటే నోరు మూసుకొని వినే పిరికివాడివని తెలిసినా ఈ బోనులో నిలబడి అని ఈ అబద్ధాలే నిజం చెప్పడమే నేరం నేరమైంది ఇలా పది మంది ముందు నన్ను నిలబెట్టి శిక్షించడానికి బదులు ఈ తలుపులు తీసినప్పుడు మూసినప్పుడు నన్ను ఒంటరిగా నిలబెట్టి నిజం చెప్పకురా తప్పురా అని చెప్పుంటే నేనిక్కడ నిజం చెప్పుండేవాడిని కాదు స్వామి ముప్పై ఏళ్లుగా నీకు చేస్తున్న సేవ తీ పుణ్యఫలంగా పదేళ్లు శిక్ష విధించేవా స్వామి శంకరా ఈ పదేళ్లు శిక్ష అనుభవించి తిరిగి వచ్చిన తర్వాత నన్ను ఏం నువ్వు ఇంకెవరికి సేవ చేయమంటావయ్యా ఇంతవరకు చేసిన సేవ నువ్వు నిజంగా దేవుడు అయితే ఈ చట్టాలకి న్యాయాలకి ఈ సాక్ష్యాలకి ప్రతి సాక్ష్యాలకి ఈ వాదులకి ప్రతివాదులకి నువ్వు భయపడితే నలుగురిలోకి వచ్చి నిలబడడానికి నీకు భయం అయితే నాకు కనిపించవయ్యా నాకు కనిపించింది నేను నిన్ను నమ్మింది నిజమైతే నేను నిన్ను ఆరాధించింది నిజమైతే నేను నీకు చేసిన సేవలు నిజమైతే నేను ఎవరినీ నిందించకపోవడం నిజమైతే పరుషంగా మాట్లాడకపోవడం నిజమైతే నా సేవలు నిస్వార్థమైతే